గౌరవనీయులైన కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు సోదరులకు శుభోదయం. ఈ రోజున కాపు కుటుంబీకులు కానీ కొంతమంది కాపులు కానీ వీళ్ళకి ఐక్యత లేదు, ఐక్యత లేకే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారని చెప్పుకుంటున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, కాపు జేఏసీ అనేది లేదు. ఎందుకంటే ఇది కొన్ని సంఘాలు కలిపి కాపు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడితేనే అది కాపు జేఏసీ. దయచేసి కాపు జేఏసీ అనేది ఎక్కడా లేదు, మీరు నమ్మవద్దు దయచేసి. అలాగనే ఈ రోజున ఒక నాయకుడేమో పేరు కోసం తాపత్రయపడుతూ ఏదో తను తాపత్రయంతో మీటింగ్లు పెడుతుంటాడు. అలాగే ఇంకొక నాయకుడేమో ఏ పార్టీలోకి వెళ్తే ఎమ్మెల్సీ సీట్ ఇస్తారా లేదా కాపు కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తారా అని ఆలోచిస్తారు. కానీ మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, కాపులకి ఏం జరుగుతుంది, ఏం అన్యాయం జరుగుతుంది, దాని మీద పోరాడే ఒక్క నాయకుడు కూడా ఇవాళ ఆలోచించే పరిస్థితిలో లేడు. నాలుగు సంవత్సరాల పది నెలలు దాటిన తరువాత ఇవాళ కొత్తగా మీటింగ్లు పెట్టి మీరు ఏమి సాధిద్దామని ఆలోచించండి. ఇవాళ వరకు మనం ఏమన్నా చేశామా అని ఆలోచించండి. గుర్తుపెట్టుకోండి, ఒక నాయకుడేమో అరవై సీట్లు అంటాడు, ఇంకో నాయకుడేమో ముప్పై సీట్లు ఏంటి మనకు విలువ తగ్గిందంటాడు. మనకన్నా ఎక్కువ ఔన్నత్యం, అర్థం చేసుకునే తత్వం, ఒక గొప్ప నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు నడుపుకుంటూ పోతున్నారు. దయచేసి గ్రహించండి, అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. రాబోయే రోజుల్లో రాజ్యాధికారం దగ్గరగా ఉంది, దానికోసం పోరాడదాం, అందరం ఐక్యంగా ఉందాం. అందరూ ఈ యొక్క విషయాన్ని గ్రహించి ఐక్యత ఐక్యతా రాగంతో ముందుకు వెళ్ళాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరపున కోరుకుంటూ నమస్కారాలు.